హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ ఎంతో రుచికరమైన palli chutney అండి. మనలో చాలామంది టిఫిన్స్ కన్నా అందులో తినే చట్నీలకి ఫేవరెట్ అయిపోతుంటాం కదా. నాకైతే chutney చట్నీయే కాదండి, it's an emotion. నాలాగే మీకు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మన టిఫిన్ టేస్ట్నే మార్చేసే chutney రెసిపీని చూసేద్దాం రండి. కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. నాకు ఇవి మంటగా ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. మీకు మంట తక్కువ ఉన్నాయి తీసుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని దాన్ని 4 భాగాలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని ఒక అరకప్పు వేసుకుంటున్నాను. వీటిని కొంచెం నూనె వేసుకొని బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇలా హాఫ్ కుక్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ బాగా ఎర్రగా వేగనివ్వకూడదు, అప్పుడు chutney టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఆ వేయించుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. అదే బాండీలో వేసుకొని వేయించుకుందాం. ఈ పల్లీలు ఎక్కువ రోస్ట్ అవ్వకుండా కొంచెం ఎర్రగా వచ్చే వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లీలు రోస్ట్ అయ్యేలోపు మనం వేయించి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అందులో చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో పెట్టండి. వేడి వల్ల చింతపండు అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయాయండి. నేను పల్లీలు ఎటువంటి పొట్టు తీసుకోవట్లేదు, అలానే వాడుకుంటాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న కొబ్బరి, టమాటా, పచ్చిమిరకాయ ముక్కలు, పల్లీలు వేసుకుంటున్నాను. పుట్నాలు హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అల్లం ముక్క చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. అండ్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకున్న ఫైనల్గా గ్రైండ్ అయ్యాక దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి చట్నీని. మీకు ఎక్కువ క్వాంటిటీలో వస్తే బ్యాచెస్ వైజ్గా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో పోసుకోండి. ఇలా బౌల్లో పోసుకున్నాం కదా, బౌల్లో పోసుకుంది పక్కన పెట్టి ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాము. కొంచెం నూనె వేసుకొని అందులో మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటమన్నాక కొంచెం కరివేపాకు, 2 మిరపకాయలు విరిచి వేసుకుంటున్నాను. ఇలా పోపు రెడీ అయిపోయింది కదా. ఈ రెడీ అయిపోయిన పోపుని మనం chutney పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో వేసుకుంటే మనకి chutney అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా కనుక మీరు చేశారంటే chutney చాలా టేస్టీగా వస్తుందండి. ఇదే ప్రాసెస్లో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మీరు కనుక ఈ chutney చేశారంటే కన్ఫామ్గా టేస్ట్ అదిరిపోతుందండి. హోటల్ స్టైల్ కాదు, అంతకు మించిలా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కనుక ట్రై చేశారంటే అన్ని టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, వడాలోకి, ఉప్మాలోకి, ఒకటని కాదండి, ఏ టిఫిన్స్లోకైనా మీ chutney అనేది వావ్ అనాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా చట్నీని ట్రై చేసి చట్నీని వావ్ అనిపించండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.